Hello friends, welcome to our channel Mini Day. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎప్పుడు చేపల కూర వీడియోస్ అయి పెడుతున్నాను కదా ఫ్రెండ్స్. మీరందరూ చూస్తున్నందుకు చాలా చాలా thank you. అయితే ఈరోజు చూసారు కదా, వలలో నుంచి ఒక మెరుపు తీగ వచ్చింది. ఏంటా అనుకుంటున్నారా? ఆ చేప పేరు మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తే నేనే చెప్పేస్తాను అనుకోండి. అయితే మా నాన్న వలకెళ్తే అన్ఎక్స్పెక్టెడ్గా ఆ పెద్ద చేప పడింది ఫ్రెండ్స్. అయితే దాన్ని ఎలా క్లీన్ చేసాం, ఎలా వచ్చింది అనేది వీడియో తీసాము. మీ అందరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కానీ చేపలు తినడం చాలా ఈజీ ఫ్రెండ్స్. కానీ వలకెళ్ళిన వాళ్ళు కాలువలో ముళ్ళు గుచ్చుకొని, పాములు వస్తాయి కాలువలో, చెత్త వస్తే దాన్ని అంతా తప్పించాలి. కాలువలో నేనైతే చూస్తానుగా మా నాన్నకి ఎన్నెన్ని ముళ్ళులు గుచ్చుకుంటాయో. అయినా కూడా ఫ్యామిలీ కోసం భార్య, పిల్లలు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తినాలని చెప్పి సాక్రిఫైస్ చేసి వెళ్తారు. చూసారు కదా, కానీ ఇలాంటి చేపలు పడితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. చూడండి, మా నాన్నైతే పడడం చాలా ఈజీ అనుకుంటాము, కానీ అది తప్పిస్తుంటే చూసారా ఎంత బాధో అసలు, కష్టం వల్ల తెగిపోతుంది, ముళ్ళు గుచ్చుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఒక టూ మినిట్స్ నుంచి దాన్ని తీస్తూనే ఉన్నారు, కానీ రావట్లేదు. చూస్తున్నారు కదా, కానీ చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, చాలా చాలా రోజుల తర్వాత పడింది. చూస్తున్నారా? అందరూ ఏం చేస్తారు, చేపలు కొనుక్కొచ్చుకొని చేపించి వండుకుంటాం. కానీ మేమేం చేస్తాం, ఇలాంటి పెద్ద పెద్ద చేపలు తీసుకెళ్తే కేవలం చేయించడానికే బయటకు తీసుకెళ్ళి క్లీన్ చేయించుకొని వస్తాం. చూడండి పాపం ఎంత కష్టపడుతున్నారో కదా. తినడం మాత్రం తీసినంతసేపు తినం, మనం త్వర త్వరగా తినేస్తాం. చూడండి ఫ్రెండ్స్, చేప ఏంటో తెలిసిందా? బొచ్చే. చూసారా? ఫైనల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. Ready start. అదిగోండి, మన ఈరోజు స్పెషల్ వచ్చేసి the ultimate fish బొచ్చే, బొచ్చే చేప. చూసారా ఫ్రెండ్స్, మా నాన్న దాన్ని ఎంత కష్టపడి తీసుకొచ్చారో, ఎంత హ్యాపీగా ఉన్నారో చూసారా ఫ్రెండ్స్. ఎంత నీట్గా ఉందో, అంత పెద్ద చేప మోయలేకపోతున్నారు.
బొచ్చే చేప. అది కొనాలంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మాకు వలలో పడిపోయింది. చూస్తున్నారా ఎంత నీట్గా ఉందో. అదిగోండి, దానికి బురద మట్టి అంటుకుంది కదా ఫ్రెండ్స్, అదంతా కడిగేసి నీట్గా అదిగోండి ఇంత ఉంది చేప అని కొలిచి చూపిస్తున్నారు. అదిగోండి, అది ఈరోజు మన చేప వచ్చేసి. అది యాక్చువల్గా చెరువుల్లో ఉంటాయి, కానీ అప్పుడప్పుడు తప్పి కాలువలోకి వస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఎందుకు అది మనకు తెలియదు. చూసారు కదా, మా నాన్న మోయలేకపోతున్నారు. అయితే ఇప్పుడు చేయాల్సిన టైం చూసారుగా, అదిగోండి టొంటడాయిన్ కట్ చేస్తున్నారు. కత్తి తెచ్చారు, కత్తి పెడితే తెచ్చారు. అబ్బా ఏంటి అనుకుంటున్నారా, మధ్యలో ఒకటి స్కిప్ అయింది ఫ్రెండ్స్. యాక్చువల్గా బయట చేపించేసాం, ఇంట్లో అవ్వట్లేదని. చూసారు కదా, మీకు ఓన్లీ చేపే చూపిద్దాం అనుకున్నా, కానీ కూర కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారు కదా, దాన్ని చేసాము. కూర ఎంత కలర్ఫుల్గా ఉందో. మా తమ్ముడు టేస్ట్ కూడా చూసి సూపర్గా ఉందని చెప్పాడు. Okay friends, bye.